గత పదేళ్లు రాష్ట్రాన్ని పాలించిన వారు తెలంగాణ తల్లిని కనుమరుగు చేశారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విమర్శించారు. బీఆర్ఎస్ సర్కార్ కేవలం గొప్పలు మాత్రమే చెప్పుకొని పాలనను పడకెక్కించిందని ఆరోపించారు. సచివాలయ ప్రాంగణంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ప్రతిష్టకు భూమి పూజ చేసిన సీఎం డిసెంబర్ 9వ తేదీలోగా ఏర్పాటు పనులన్నీ పూర్తి చేసి విగ్రహాన్ని ఆవిష్కరిస్తామని పేర్కొన్నారు.
రాష్ట్ర ప్రతిష్ట ఇనుమడింపజేసేలా తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటును ప్రభుత్వం చేపట్టిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెల్లడించారు. సచివాలయ ఆవరణలో తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుకు భూమి పూజ చేశారు. వేద పండితుల మంత్రోచ్చారణల నడుమ పూజా కార్యక్రమాలను దిగ్విజయంగా పూర్తి చేశారు. డిసెంబర్ 9వ తేదీన విగ్రహాన్ని ఆవిష్కరిస్తామన్నారు. గత పాలకులు గొప్పలు చెప్పుకున్నారే తప్ప తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెడదామనే ఆలోచన చేయలేదని, సర్వం తామే అన్నట్లు వ్యవహరించారని విమర్శించారు.
10 సంవత్సరాలు అధికారంలో ఉన్న వాళ్ళు తెలంగాణ తల్లిని తెరమరుగున పడవేసిండ్రు. ఎందుకంటే తెలంగాణ తల్లి కంటే కూడా వారే ప్రాధాన్యత, వారే తెలంగాణకు సర్వం, నేనే తెలంగాణ, తెలంగాణనే నేను అనే విధంగా గత పాలకులు వ్యవహరించిండ్రు. ప్రజాపాలన ఆ పాత విధానాలకు విరుద్ధం. గడిగా మారిన ప్రజాభవన్ను ఈరోజు ప్రజాభవన్ పేరు మీద మన ప్రభుత్వం ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చి దేశానికే ఆదర్శంగా ఈ ప్రభుత్వం నిలబడ్డది. 1 కోటి రూపాయలు అవుతుండొచ్చు మహా అంటే, అయినా వాళ్ళకు మనసు రాలేదు, తెలంగాణ తల్లి విగ్రహం పెట్టలేదు. సచివాలయానికి అమరవీరుల స్తూపానికి మధ్యలో దేశం కోసం అమరుడైన రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని మేము అక్కడ పెట్టడం జరిగింది. రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయడాన్ని కూడా వివాదం చేసి దానికి తెలంగాణ తల్లి విగ్రహానికి ముడిపెట్టిండ్రు. అందుకే ఈరోజు అక్కడో ఇక్కడో ఎక్కడో కాకుండా తెలంగాణ ప్రజల గుండెకాయన సచివాలయంలో తెలంగాణ తల్లి యొక్క విగ్రహాన్ని పెట్టాలి అని ఈ ప్రజాప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఈరోజు శంకుస్థాపన కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకున్నాము.
పదేళ్ల పాలనలో గత పాలకులు వందేళ్ల విధ్వంసం సృష్టించారని ఆర్అండ్బీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి విమర్శలు గుప్పించారు. నీళ్లు, నిధులు, నియామకాలు అనే నినాదంతో సాధించుకున్న రాష్ట్రంలో కలలు సాకారమయ్యే విధంగా ప్రజాపాలన పేరుతో పరిపాలన సాగిస్తున్నామన్నారు.
తెలంగాణ తల్లి విగ్రహ ప్రతిష్టకి ఈరోజు శంకుస్థాపన చేసుకున్న సందర్భంగా ఒక మంచి ప్లేస్లో తెలంగాణ ప్రజలకు మంచి పరిపాలన అందించేకి మన ముఖ్యమంత్రి గారి ఆలోచన విధానానికి ఇది ఒక నిదర్శనం. ఇప్పటికే నిరుద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులు ఫిలప్ చేస్తూ నిరుద్యోగులకు స్కిల్ యూనివర్సిటీ కట్టుకుంటూ 10 సంవత్సరాలలో 100 సంవత్సరాలు విధ్వంసం సృష్టిస్తే ఇవాళ 10 నెలల్లోనే రైతులను రుణవిముక్తి చేసిన మన గౌరవ ముఖ్యమంత్రి గారు నిజంగా దేశ చరిత్రలో ఎవరు లేకుండొచ్చు.
డిసెంబర్ 9న తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తామని ముఖ్యమంత్రి తెలిపారు. ప్రజలందరి భాగస్వామ్యంతో మిలియన్ మార్చ్ తరహాలో వేడుక నిర్వహిస్తామని పేర్కొన్నారు.